అసలు నిజానికి దేశకాలములతో సంబంధం లేకుండా మనుష్యుడిగా పుట్టినటువంటి ఎవరైనా సరే అనురక్తి పెంచుకోవలసింది, ప్రయత్నపూర్వకంగా అనుష్ఠించవలసినది ధర్మం ఒక్కటే. ఆ ధర్మమే భవరోగమునకు ఔషధము. దానిచేతనే మనిషి తరిస్తాడు. ఆ ధర్మాచరణము వలననే లోకమునందు శాంతి నెలకొంటుంది. దేని వలన శాంతి ఏర్పడుతుంది అంటే, ప్రజలందరూ ఎవరికి వారు ధర్మాన్ని పాటించడం ప్రారంభం చేశారనుకోండి, అప్పుడు ఎవరి వలన ఎవరికి ఆపద కలుగుతుంది, ఎవరి వలన ఎవరికి ఇబ్బంది కలుగుతుంది? కలగదు. కలగదు కనుక అందరూ సంతోషంగా ఉంటారు. లోకశాంతికి ప్రధానమైన ఉపాయం ఏది అంటే ధర్మం ఒక్కటే. అటువంటి ధర్మము వర్ధనము అంటే బాగా పెరగాలి అంటే, ధర్మము పెరుగుట అన్న మాటకు అర్థం ధర్మాచరణము పెరుగుట. ధర్మాచరణం ఎప్పుడు జరుగుతుంది? ధర్మమునందు పూనిక కలిగితే. ధర్మాన్ని పట్టుకున్నవాడు ఎప్పటికైనా రక్షింపబడతాడు, ధర్మాన్ని పట్టుకున్నవాడు పాడవడమన్నది ఉండదు అన్న తిరుగులేని ధృతి, నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి కలిగితే లోకంలో అందరూ ధర్మాన్ని పాటిస్తారు, శ్రద్ధ చెడకుండా ఉంటుంది. అలా ధర్మము బాగా వృద్ధిలోకి రావాలి అంటే ధర్మరాజు గారి యొక్క చరిత్ర వినాలి, ధర్మరాజు గారి యొక్క చరిత్ర చదువుకోవాలి. అలాగే పాపం ప్రణశ్యతి వృకోదర కీర్తనేన, భీమసేనుని యొక్క చరిత్ర చదువుకుంటే, భీమసేనుడి గురించి సమగ్రంగా వింటే పాపములు నశిస్తాయి. పాపములు ఎందుకు ఏర్పడతాయి? కామక్రోధముల చేత పాపములు వస్తాయి. సాధారణంగా లోకంలో భీముడు అంటే కోపమున్నవాడు అంటారు. కానీ మీరు భారతాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే భీముడంత ఆలోచనాపరుడు ఎక్కడా కనపడడు. అంత బాగా ఆలోచన చేస్తాడే, అంత మంచి ఆలోచన తత్పరుడు. అందుకే తొందరపడి పాపం చేసేటటువంటి స్వభావం ఉన్నవాడు కాడు, కామక్రోధములకు అలా తొందరపడి వశపడడు. అందుకే అటువంటి భీముడి గురించి చదువుకుంటే పాపములు అన్నీ కూడా అణిగిపోతాయి. అలాగే శత్రుర్వినశ్యతి ధనంజయ కీర్తనేన, అర్జునుడి గురించి చదువుకున్న, అర్జునుడి గురించి విన్నా శత్రువులు నశిస్తారు. శత్రువులు నశించడము అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. నేను ఎవరి మీదో శత్రుభావన పెట్టుకుని వాళ్ళు నాశనమైపోవాలి అన్న ఉద్దేశ్యంతో అర్జునుడి గురించి చదువుకోమని కాదు దాని అర్థం. ఒకవేళ నాయందు ఎవరైనా శత్రుభావన పెట్టుకుని ఉంటే వారికి నా యందున్న శత్రుభావన తొలగిపోవుగాక వారు నా యందు మిత్రభావన పొందుగాక. ఒకవేళ వారి మనసు కష్టపడేటట్టుగా నేను ప్రవర్తించి వారి శత్రుత్వాన్ని నేను తెచ్చుకున్నవాడనైతే నా యందు మార్పు వచ్చి అటువంటి భావన తొలగిపోయి అందరం చెయ్యి చెయ్యి కలిపి మిత్రభావనతో నిలబడగలిగినటువంటి ప్రజ్ఞ నా యందు వృద్ధి పొందుగాక అన్నది దాని అర్థం తప్ప నేనెవరో ఒకరిని శత్రువుగా భావన చేసి ఆయన నాశనం అయిపోవడానికి అర్జునుడి గురించి చదువుకోవాలి అని అన్వయం చేసి చెప్పకూడదు, అలా అర్థం చేసుకోకూడదు. ఆ స్థాయి కూడా దాటగలిగితే నిజానికి అంతఃశత్రువులు ఎవరు అంటే కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. లోపలే ఉన్నటువంటి జ్ఞానమనేటటువంటి రత్నాన్ని అపహరించడానికి ఎప్పుడూ సిద్ధపడి ఉండేటటువంటి చోరస్వభావం కలిగినటువంటి ఉగ్రమైన శత్రువులు కామక్రోధ లోభ మద మోహ మాత్సర్యములనేటటువంటి ఆరు. ఈ ఆరు బాగా అణిగిపోవాలి అంటే దానికి అర్జునుడి యొక్క కథ చదువుకోవాలి, అర్జునుడి గురించి వినాలి. అలాగే మాద్రీసుతౌ కథయతాం న భవంతి రోగాః, మాద్రీసుతులైనటువంటి నకుల సహదేవులు వాళ్ళ గురించి చదువుకుంటే శరీరమునకు కలిగినటువంటి రోగములు, మానసికమైనటువంటి జాడ్యములు అణిగిపోతాయి. ఎందుకంటే వాళ్ళు వైద్యాంశ కలిగినటువంటి వారు కనుక వారి గురించి చదువుకున్నంత మాత్రం చేత అటువంటి ఉత్తమమైన ఫలితములనిస్తాయి. వ్యాస భగవానుడు ఏదో సన్మానాల్లో, సత్కారాల్లో, బిరుదుల్లో, తాంబూలాల్లో కోరుకుని భారతాన్ని ఇవ్వలేదు. దేశకాలాలతో సంబంధం లేకుండా జనావళికందరికీ కూడా ఈ ప్రయోజనములు అందాలి. అందరూ పుణ్యమార్గంలో నడవాలి, అందరూ ధర్మానుష్ఠానం చెయ్యాలి, ప్రజల మధ్య శత్రుభావనలు నశించిపోవాలి, అందరూ ఆరోగ్యంతో ఉండాలి, అందరూ మానసికంగా మంచి పూనికను, ఉత్సాహాన్ని పొందినటువంటి వారై ఉండాలి. మానసికమైనటువంటి పిరికితనము ఈ జాతికి ఉండకుండుగాక. అలాగే ఒక కార్యాన్ని చెయ్యడానికి కావలసినటువంటి శారీరకమైనటువంటి ఆరోగ్యము సిద్ధించుగాక అనేటటువంటి పవిత్రమైన ఉద్దేశ్యంతో ఐదుగురు పాండవుల యొక్క చరిత్రని తెలుసుకోవడం ద్వారా ప్రజలందరూ ఇటువంటి కామితములను సిద్ధింపచేసుకోవాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో దీన్ని ప్రయోజనంగా నిక్షిప్తం చేసి అన్నిటికన్నా ప్రధానమైనటువంటిది ధర్మము. అందుకే ధర్మరాజు గారు పెద్దవాడు, పుట్టింది కూడా నక్షత్రాల్లో పెద్దది అని పేరు సూచింపబడేటటువంటి జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టాడు మహానుభావుడు. అటువంటి ధర్మరాజు గారి యొక్క చరిత్ర విన్న, ధర్మరాజు గారి గురించి చదువుకున్న, ధర్మో వివర్ధతి యుధిష్ఠిర కీర్తనేనా, ఆ ధర్మరాజు గారి గురించి చెప్పుకుంటే ధర్మము బాగా వృద్ధిలోకి వస్తుంది. దేవతలు దేనికి సంతోషిస్తారు?
మనం ధర్మమునందు పూనిక పొందితే సంతోషిస్తారు. ఇవాళ ఈ దేవాలయంలో ఉన్నటువంటి ఈ ప్రాంగణంలో ఉన్న దేవతలందరూ దేనికి సంతోషిస్తారు? వీళ్ళు ధర్మరాజు గారి గురించి చెప్పుకుంటున్నారు. ధర్మరాజు కష్టసుఖాలలో ఎప్పుడూ కూడా ధర్మమును విడిచిపెట్టినవాడు కాడు. వీళ్ళు తద్వారా ధర్మమునందు పూనిక పొందాలని ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నానికి ఆయన హర్షిస్తాడు. పరమేశ్వరుడు సంతోషించి అనుగ్రహిస్తాడు. ఒక ఉత్తమ కార్యం వైపుకి మనం ధృతిని, అలాగే ఉత్సాహాన్ని, పరిశ్రమని ప్రదర్శించిన నాడు కదా ఎవరైనా అభినందించేది. భగవంతుడైనా అంతే. ధర్మమును పాటించగలిగిన వాడు మనుష్యుడొక్కడే. మనుష్య జన్మ ఎత్తినవాడు ధర్మమును గురించి తెలుసుకుని అనుష్ఠించాలని ప్రయత్నం చేస్తుంటే, భారతంలో ధర్మరాజు గారి గురించి తెలుసుకోవాలి అనుకుంటుంటే, వినాలి అనుకుంటుంటే ఈశ్వరానుగ్రహము కలగకుండా ఎలా ఉంటుంది? కాబట్టి అంత గొప్పది ధర్మరాజు గారికి సంబంధించినటువంటి చరిత్ర. ఈ ధర్మరాజు గారి జననమునకు సంబంధించినటువంటి నేపథ్యం ఏదైతే ఉన్నదో అది ఒక అద్భుతమైనటువంటి విశేషం భారతంలో. ఎందుచేత అంటే పాండురాజు గారు ఒకానొకప్పుడు కుంతీదేవిని ప్రార్థన చేయవలసి వచ్చింది. ఆయనే చెప్పుకున్నాడు, నా రెండు చేతులు జోడించి నిన్ను ప్రార్థన చేస్తున్నాను కుంతి, సంతానమును నువ్వు పొంది నన్ను పితృరుణం నుంచి విముక్తుణ్ణి చెయ్యి. నేను సంతానవంతుడనై ఉత్తమ లోకములను పొందడానికి కావలసినటువంటి అర్హత నాకు కల్పించు. అందుచేత నువ్వు సంతానమును పొందాలి. శాపం కారణంగా నిజానికి పాండురాజు గారు సంతానాన్ని పొందలేడు. కానీ ఆ రోజులలో ఉన్నటువంటి ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని నియోగ పద్ధతిని నువ్వు ఈ సంతానమును పొందవచ్చు అన్నప్పుడు కుంతీదేవి ఒకానొకప్పుడు తాను దుర్వాసో మహర్షికి చేసినటువంటి సేవ, కుంతిభోజిని ఇంట్లో తాను ఉండడం, దుర్వాసో మహర్షి అతిథిగా రావడం, ఆమె పరిచర్య చెయ్యడం, ఆ మహర్షి సంతోషించి ఆమెకు వరమివ్వడం, ఆ వరం కారణంగా దేవతల యొక్క అనుగ్రహ విశేషంతో నేను సంతానమును పొందగలను అని కుంతీదేవి పాండురాజు గారితో చెప్పింది.